Vemulawada Rajarajeshwara Swamy ఆలయంలో శివపార్వతుల కళ్యాణాన్ని గురువారం కన్నుల పండువగా నిర్వహించారు. ముందుగా వరుడి తరపున ఈవో, వధువు తరపున అర్చకులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించి ఎదుర్కోళ్లు జరిపారు. కన్యాదాతలుగా భీమాశంకర్ శర్మ, ఇందిర వ్యవహరించారు. అనంతరం స్థానాచార్యులు అప్పాల భీమాశంకర్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం 10:55 వేద మంత్రోచ్చారణల మధ్య కళ్యాణం నిర్వహించారు. ఆలయ EO Krishnaprasad, municipal commissioner Anvesh స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులతో పాటు వేలాది మంది శివపార్వతులు, జోగినీలతో పాటు పలువురు భక్తులు హాజరయ్యారు. స్వామివారి కళ్యాణం జరిగే సమయంలో ఒకరికొకరు తలంబ్రాలు పోసుకున్నారు. కళ్యాణం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎస్పీ అఖిల్ మహాజన్, Vemulawada డీఎస్పీ నాగేంద్రాచారి ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. Vemulawada ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో పాటు పలువురు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.